Sanskriti University for excellence in life. BTech Agri BSc lateral entry.
ఎవడ్రా వాడు మన హోటల్ ముందు నిద్రపోతున్నాడు? లేపరావాణ్ణి.
ఏయ్, ఎవరైనా నువ్వు ఇక్కడ ఉన్నావు?
ఎవరు?
అది నేను అడగాలి, ఇది నా హోటల్. లేవరా.
నమస్కారం సార్.
ఏంటి ఎక్కడ సౌండ్ వస్తుంది? ఎవడ్రా వీడు? ఎవరా నిన్ను కట్టేసింది?
రాత్రి పడుకోవడానికి చోట్లేక ఇక్కడికి వచ్చి పడుకున్నాను. మధ్యలో ఏదో శబ్దం అయితే లేచి చూశాను. ఇతను షాప్ ఓపెన్ చేసి దొంగతనం చేస్తున్నాడు. ఏంటని అడిగితే సమాధానం చెప్పలేదు. అందుకే పట్టుకొని కట్టేశాను.
వారంబోకు, ఇన్నాళ్ళుగా దొంగతనం చేస్తున్నారు నువ్వేనా? నిన్ను
ఆగండి సార్, కొట్టు తాళం ఇచ్చి దొంగతనం చేయమంది మీ బామ్మర్తే. నేను ఒట్టి ప్లగ్గే, మీ బామ్మర్తే స్విచ్.
కానీ షాక్ కొట్టింది నాకు. ఇంకా నిల్చున్నావేంట్రా? చంపేస్తాను, పోరా బయటికి. ఇక ఇక్కడ నీకు పని లేదు, పోరా.
రాత్రి కుక్క పిల్లలు మంచులో తడుస్తూ కనిపించాయి. నాకెందుకో జాలేసింది. అందుకే షర్టు విప్పి కప్పాను. వెళ్ళొస్తాను సార్.
బాబు ఒక్క నిమిషం. ఎవరు నువ్వు? నీ గురించి ఏమీ చెప్పకుండా వెళ్తున్నావే.
చెప్పుకునేంత గొప్పవాణ్ణేమీ కాను సార్. నా పేరు బాలా. సొంత ఊరు కృష్ణా జిల్లాలో ఒక పల్లెటూరు. ఎంఏ వరకు చదువుకున్నాను. వయసుడిగిన అమ్మా నాన్న, పెళ్లికి ఎదిగిన ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. సరైన ఆదాయం లేని కుటుంబం. నేనొక్కనే సంపాదించి మా కుటుంబాన్ని కాపాడాలి. అందుకే ఉద్యోగం వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చాను. నా టైం సరిలేక సర్టిఫికేట్స్, బ్యాగు అన్నీ ట్రైన్లో పోగొట్టుకున్నాను. ఇప్పుడు నాకు సొంతం అంటూ ఉన్నవి నేను వేసుకున్న నీ డ్రెస్సు, ఇక పడుకోబోయే ప్లాట్ఫామే సార్.
నువ్వు ఇక ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నాతో రా. <laughs> రా వెళ్దాం. బాబు రా బాబు.
బాలా దొరికిపోయావా?
ఆ చిన్నపిల్ల పేరు కూడా బాలానే. రా బాబు.
బాలా, మా అమ్మాయి శుభ. తను
తెలుసు నాన్న, షాపుకు ఫోన్ చేశాను. మామయ్య దొంగతనం గురించి మురళి అంతా చెప్పేశాడు. Thanks అన్నయ్య.
నేను అక్కడే చెప్పేశాను.
నేను అందుకు చెప్పలేదు నాన్న. నేను కష్టపడి ముగ్గులు వేస్తాను, మరు నిమిషమే దాన్ని అందరూ తొక్కి పాడు చేస్తారు. ఫస్ట్ టైం మీరొక్కరే దాన్ని తొక్కి పాడు చేయకుండా లోపలికి వచ్చారు.
సరే సరే, నువ్వు పైకి వెళ్ళి అశోకం.
అలాగే నాన్న.
రా బాబు. నాలుగేళ్లలో అడుక్కుని తినచ్చు.
నువ్వా?
నేను కాదు, నువ్వేరా.
నా జాతకం అలాంటిది, నన్నేం చేయమంటావు?
ఛే, నువ్వు ఇక బాగుపడవు. రా బాలా.
నమస్కారం సార్.
పట్టించాను సంకల గుద్దుకోకు బ్రదర్, నువ్వు ఓ రోజు పట్టుబడిపోతావు.
సారు సార్,
వారం రోజులైతే ఇతను ఇక్కడ ఉండడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అయ్యయ్యో, ఒప్పుకునేలా ఉన్నాడే.
ఎందుకైనా మంచిది, మా వాళ్ళని కూడా ఓ మాట అడుగుతాను.
సత్యా, మనం వద్దన్నామంటే అశోక్ ఓకే అంటాడు, మనం ఓకే అంటే
ఖచ్చితంగా వద్దంటాడు.
వస్తున్నాడు వస్తున్నాడు, ఆపే.
అశోక్, ఆలోచించకు, పాపం ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. మాకోకే.
మీకు ఓకే అయితే నాకు డబుల్ ఓకేరా.
ఏంటి వీడు ఇలా రూట్ మార్చాడు?
చూడడానికి డీసెంట్ గా ఉన్నాడు కదా, నాకెందుకు బాగా నచ్చాడు.
ఒరేయ్, నేను చెప్పాను కదా మీకు అంత అదృష్టం లేదని.
నిన్ను రే, ఆ మంజు నీకా నాకా అని తర్వాత ఆలోచన తెలుసుకుందాం.
సరే,
ముందు ఓ వారం రోజులు వీడిని అబ్జర్వ్ చేద్దాం.
రండ్రా. వీడు అంజీ, సత్య.
హాయ్.
క్యాటరింగ్ పూర్తి చేసి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారు. మీరుండే ఈ వారం రోజుల్లో మా ఫ్రెండ్షిప్కి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు.
ఖచ్చితంగా రాదు సార్.
మీకు కూడా నేను ఉద్యోగం ట్రై చేస్తాను.
Thank you sir.
All the best sir. Problem ఏముండదు, నేను బయలుదేరుతాను, టైం అయింది. రే,
మేము చూసుకుంటాం కానీ నువ్వు బయలుదేరు రా.
సార్, ఈ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను.
ఏంటి బాబు ఇది?
సార్, మీకు నచ్చిన వాళ్ళ గురించి కాస్త చెప్పగలరా?
నాకు మాత్రమే కాదు, మా కుటుంబంలో అందరికీ నచ్చింది ఎవరంటే నా చెల్లెలు మంజునే.
ఇప్పుడు ఏమంటావు? ఇదంతా నా వల్లే కదూ.
మీరైనా నాకు నచ్చింది మా అన్నయ్యలేని చెప్పకుండా వేరే ఏ విషయమైనా చెప్తారా?
అలాగా, బాలా అంటే ఇష్టం.
వాళ్ళ అన్న కూతురు గురించి చెప్పింది లేరా. అటు చూడు, అటు చూడు.
బ్లూ కలర్ డ్రెస్ అంటే ఇష్టం.
ఎల్లో కలర్ ఫ్లవర్స్, జోర్లు కురిసే వర్షం,
ఏం టేస్ట్ రా,
అందమైన పెయింటింగ్స్. ఆ తర్వాత ఈ మేడంకి ఎవరంటే ఇష్టమో వాళ్ళంటే నాకు ఇష్టమే.
పాపని ఇప్పటి నుంచి కాకా పట్టాల్సిందే.
అలాగే అలాగే.
మేడం, చివరిగా ఒక ప్రశ్న, ప్రేమ గురించి మీ అభిప్రాయం?
లవ్కి ఎండ్ ఏంటి? పెళ్ళే కదా. అది గ్రాండ్ గా చేయడానికి నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు.
అన్నయ్య, ఈయనే జేపీ కృష్ణ, పాపులర్ ఆర్టిస్ట్.
తెలుసమ్మా.
హలో,
మీ గురించి చాలా విన్నాను సార్.
ఎక్కడేం చేస్తున్నావు? నాన్న నిన్ను హోటల్కి వెళ్ళమని చెప్పారుగా.
ఆయన్నే మించిపోయావు నువ్వు. 1 minute.
పర్వాలేదు, వెయిట్ చేస్తాను సార్.
ఆంటీ, నేను మంజు అందరం టీవీలో రాబోతున్నాగా. ఎలా? స్కూల్లో టీవీ వాళ్ళు మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారుగా. ఎవరి అంకుల్? మా అన్నయ్య. కొత్తగా ఊరు నుండి వచ్చారు. అవును, అంకుల్ పేరేంటో అడగవా? మీ పేరేంటి?
బాలా.
అయ్యా, నా పేరు బాలానే. ఎదురింటోళ్ళ పాపన్నయ్య భరతనాట్యం చాలా బాగా చేస్తుంది. క్రికెట్ చాలా కడుస్తుంది. నేనంటే తనకు చాలా ఇష్టం.
అవును, మమ్మీ, మంజు ఆంటీ, బాబాయ్ వీళ్ళందరూ నాకు చాలా ఇష్టం. మీకేమంటే ఇష్టం?
నాకు నువ్వంటే ఇష్టం, ఎల్లో కలర్ పువ్వులంటే ఇష్టం, తర్వాత జోను కురిసే వర్షం అంటే బాగా ఇష్టం.
పాపను బుట్టలో వేసుకుంటున్నారా?
బ్లూ కలర్ డ్రెస్ అంటే భలే ఇష్టం. ఇంకా ఏమి ఇష్టం? అందమైన పెయింటింగ్స్ అన్నా కూడా నాకు ఇష్టమే.
మంజు చెప్పింది అలాగే చెప్తున్నాడు, కాకుంటే కొంచెం ఆర్డర్ మార్చి చెప్తున్నాడు.
అవును, నేను నీకు నచ్చానా?
చాలా బాగా నచ్చారు.
ఏంటేంటి, నీకు బాగా నచ్చాడా?
బాలా, అంకుల్, మిమ్మల్ని కాదు నన్ను. Bye bye. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావురా?
హలో, డోర్ నెంబర్ 23 ఎక్కడ వస్తుంది?
అదిగో ఆ చివరిల్లు.
Thanks, నువ్వు రావయ్యా.
రా.
బాలా చాలా మంచి, మంజు చాలా మంచిదిరా.
అరే ఏంట్రా ఇది? ఇది మన రూమేనా? ఎంత నీట్గా ఉంది. ఖచ్చితంగా ఇది మీ పనే ఉండదు. బాలా, ఇది నీ పనే కదా? అదర కొట్టేస్తావు. ఓ సారీ, వీడు నా friend Dinesh. Dinesh, Bala.
Hello sir.
Dinesh నా ఫ్రెండ్ మాత్రమే కాదు, మా కంపెనీ మేనేజర్ కూడా. బాలా, నువ్వు చాలా లక్కీ బాలా. మా కంపెనీలో నీ చదువుకు తగిన ఓ ఉద్యోగం వేకెంట్గా ఉంది. దినేష్ తలుచుకున్నాడంటే ఆ ఉద్యోగం నీకే.
Thank you sir.
రే, రేపు నేను బాంబే వెళుతున్నాను. రావడానికి 10 రోజులు పడుతుంది. బాలా, నీ ఉద్యోగం విషయం ఇకపై దినేష్ చూసుకుంటాడు. నువ్వేం దిగులు పడక్కర్లేదు. రేపటి నుంచి కంపెనీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
Okay sir.
తప్పును పడగొట్టేశాడు రా.
నవ్వితే మీరు చాలా బాగున్నారు. తరచు నవ్వచ్చు కదా, తప్పే లేదు.
నాకేం చెవుడు లేదు సార్. బాలాకి ఉద్యోగం వస్తుంది కదా సార్?
అవును. ఏ
పాపం పెళ్లిగాని అతని చెల్లెళ్ళ గురించి తలుచుకుంటే. బాలానికి తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది.
Thank you sir.
ఆ తర్వాత
రండి సార్. ఏంటి శుభలేఖలు రెడీ అయిపోయినట్టున్నాయి?
మొదటి శుభలేఖ మీకే, అది తన చేత్తోనే ఇవ్వాలట.
చాలా సంతోషం. రండి, లోపలికి రండి. రండి రామ్మా.
ఏమిటి ఇల్లంతా ఇంత నీట్గా ఉంది?
అంతా మన బాలా పనే. సార్, 24వ తేదీ సాయంత్రం కల్లా నేను ఇక్కడ ఉంటాను.
కనీసం 2 రోజుల ముందైనా రావచ్చుగా.
సారీ సార్, నాకు ఆ రోజే వీలవుతుంది. రే సార్ పక్కనే ఉండి పెళ్లి పనులన్నీ చూసుకోండి.
మీరేం దిగులు పడకండి సార్, మేము ఉన్నాం కదా, పెళ్లి బ్రహ్మాండంగా జరిపిస్తాం.
ఓహో.
Bye
bye sir.
బాబు, శుభలేఖలు ఇచ్చొద్దాం, వస్తారా?
మీరు భలేవారు సార్. వారం రోజుల పాటు ఇక్కడే ఉండి ఒక అతను గమనిస్తూ ఉండాలి.
అది అది అదే సార్, నెక్స్ట్ వీక్ ఇంటర్వ్యూ, మీ ఇద్దరు దాన్ని రెడీ కావాలి. బాలా పని పడకుండా ఖాళీగా ఉన్నాడు కదా, అతను తీసుకెళ్ళండి.
బాలా వెళదామా?
వెళ్ళండి బాలా సార్, వెళ్ళండి.
పోరా రేయ్ పోరా.
వీడి రూమ్ లో ఉంటేనే కదా సమస్య. ఇప్పుడు
సూపర్. ముందు ఇంటికి పోతున్నాడు రా. రేయ్ రారా బాలా, రమ్మన్నా
రేయ్
రారా.
ఎలా ఉంది?
రేయ్, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలరా.
కాదు, ముళ్ళుతో తీయాలి.
పద.
అయ్యా మంజు.
ఏమండి, కాఫీ తీసుకోండి. ఏమండి, తెల్లవారుజామున కలగంటే ఫలిస్తుందా?
తప్పకుండా ఫలిస్తుంది. ఏ?
ఏం లేదు, ఉదయాన్నే ఒక కలొచ్చింది. మన మంజుని అబ్బాయి తరఫు వాళ్ళు చూసుకోవడానికి వచ్చినట్టు నాకు.
<laughs> అదిగో వచ్చేసినట్టున్నారు.
ఊరుకోండి.
ఓ మీరా? రండి సుందరం గారు, రండి.
మా అమ్మాయి పెళ్ళి.
వెళ్ళి కాఫీ తీసుకురా, కూర్చోండి. పెళ్లి దగ్గర పడింది అనమాట. కూర్చో బాబు.
Thank you sir.
Coffee తీసుకోండి.
తీసుకోండి.
మంజు, నేను ఆటకి రాను, దేనికి రాను, నువ్వు అవుట్ పో.
నువ్వే పో, ఫ్రాడ్.
అంకుల్ మీరే చెప్పండి, మంజు అవుట్ కదా?
సార్, ఈ అబ్బాయి మా ఇంట్లోనే ఉంటున్నాడు. ఉద్యోగం కోసం ఈ ఊరు వచ్చాడు. చాలా మంచివాడు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త చెప్పండి సార్.
తప్పకుండా చెప్తాను. ఏం చదువుకున్నావు బాలా?
ఎంఏ వరకు చదువుకున్నాను సార్, కానీ ఏ పనైనా పర్వాలేదు.
ఖచ్చితంగా చెప్తాను.
Thank you sir.
Thank you sir. మేము బయలుదేరుతాం. వస్తామండి.
వస్తాను సార్.
మంచిది,
మంచిది.
వస్తానండి,
వెళ్ళండి.
బాయ్.
రేపా పెళ్ళి? మీ ఇద్దరిని ఎవరు వర్షంలో తడవమన్నారు? నాన్నకు అస్సలు బుద్ధి లేదు.
ఇది మామూలు జ్వరం అమ్మా, తెల్లారేసరికి అప్పుడే పోయిందా అని అంటావు చూడు.
అవును, ఈ వేషాలకి ఏం తక్కువ లేదు. హలో సార్, కబుర్లో చెప్తున్నారు. టెంపరేచర్ చూడండి, 104 డిగ్రీలుంది. ఫ్లాస్క్లో వేడి నీళ్ళు పెట్టించాను, కావాలంటే తాగనయ్యా. అవసరమైతే నన్ను పిలువు, నేను వస్తాను.
ఏయ్ thanks అమ్మా.
అన్నా చెల్లెళ్ళ మధ్య thanks అంతా చెప్పకూడదు, తెలుసా నీకు?
లైట్ వేయరా.
పడిపోతా.
లాగరా దోపడే, లాగా.
సార్,
ఏంట్రా
ఏమైంది సార్?
ఎంత పొగరా నీకు? మా ఇద్దరిని మీరి ఏం నిర్ణయం తీసుకోకూడదని డీసెంట్ గా చెప్పాక ఏం పీకుతున్నా వెళ్ళారు అక్కడికి?
ఆగా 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 అండ్ నాకు వదిలే, ఇలా రారా.
సార్, నన్ను వదిలేండి సార్. సార్,
లోపల ఏం జరిగింది? జరిగింది జరిగినట్టు చెప్పు.
మీరు అనుకుంటున్నట్టు ఏమీ జరగలేదు సార్. ఈ ఊరికి నేను అందుకోసం రాలేదు సార్.
నువ్వు ఉండరా. రే రే, వీడు ఎలా అడిగితే చెప్పడరా. లాగొకటి.
సార్ వద్దు సార్, ప్లీజ్ సార్.
రే, కౌగిలించుకుంటావా నువ్వు? కౌగిలించుకుంటావా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
ఉద్యోగం కోసం సార్.
ఆ పని చూసుకోకుండా ఎందుకు వెళ్ళావు?
సార్ మీరే కదా సార్ వెళ్ళమన్నారు.
వెళ్ళమన్నా సరే, రమ్మన్నాను వచ్చావా?
సార్ ఇప్పుడేం మాట్లాడకండి సార్, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం సార్. Sir please sir.
అంటే నేను మందు కొట్టున్నాను, వాడు మత్తులో ఉన్నాడా?
కాదు సార్.
ఇప్పుడు చూడు నేను నీ మీద ఎలా వాంతి చేసుకుంటాను.
సార్ వద్దు సార్. Sir please sir.
నా ఎంకమా.
మేము మందు కొట్టడానికి కారణం నువ్వేరా.
సార్ నిజంగానే నాకు ఒంట్లో బాగలేదు సార్, రేపు ఉదయాన్నే మాట్లాడుకుందాం సార్. ప్లీజ్ సార్, నా మాట వినండి సార్.
నాకు మనసు సరిగా లేదురా.
సార్
అయినా ఇప్పుడే మాట్లాడతాను, ఇప్పుడే మాట్లాడతాను. ఎట్లాగా మాట్లాడ. నాకంతా తెలుసు బాల, నీకు బాధగా లేకపోయినా నాకు మాత్రం బాధగానే ఉంది. వాళ్ళు నిన్ను అంతగా టార్చర్ చేసినా నువ్వు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నావు? నా వల్ల కాదు. సుందరవన్నకి అశోక్కి ఈ విషయం చెప్పేస్తాను.
వద్దు మురళి, నా వల్ల వాళ్ళ మధ్య ఏ గొడవలు రాకూడదు.
అందుకని వాళ్ళు ఏదైనా చేస్తారు, ఓర్చుకోవాలా?
ఫ్రెండ్షిప్ అన్నాక ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. వాటిని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నా కోసం ప్రాణాలిచ్చే స్నేహితులు మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. వీళ్ళు చేసే అల్లరిని నేను స్పోర్టివ్గా తీసుకుంటాను. కానీ నేను వీళ్ళని అర్థం చేసుకున్నట్టు నన్ను వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు.
అంత అసహ్యంగా ప్రవర్తించినా కూడా వాళ్ళకి ఫ్రెండ్స్ అంటున్నావే.
వాళ్ళిద్దరికీ నా మీద ఉన్నది ద్వేషం కాదు, అసూయ. నేను వాళ్ళ దారి కడ్డొస్తానేమో అన్న భయం. అందువల్ల నాకెలాంటి నష్టమూ లేదు. నిజం చెప్పాలంటే నేను ఇక్కడ పోగొట్టుకున్న వాటికంటే సంపాదించుకున్నవే ఎక్కువ. సుందరం అన్నయ్య, శుభ, అశోక్ గారు, నువ్వు, వాళ్ళిద్దరి కోసం మిమ్మల్ని పోగొట్టుకోమంటావా?
అయితే మాత్రం సహనానికి ఓ హద్దుంది బాలా.
తెలుసు, నాకు హద్దుంది. దాన్ని దాటినంత వరకు నేను మౌనంగానే ఉండాలి.
ఆ అమ్మాయి కోసం నేను టార్చర్ పెడుతున్నారు. ఇది ఆ అమ్మాయికి తెలిసిందనుకో, తనే నిన్ను లవ్ చేస్తుంది. లేదా నువ్వే మంజు లవ్ చేయి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి బాలా. దానికి ఇదే సరైన దారి. ఏమిటన్నావు?
ప్రేమ అనేది కంటికి కనిపించకుండా ప్రాణులను బ్రతికించే గాలి లాంటిది. అది లేకుండా బతకలేమని నాకు తెలుసు. కానీ నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ప్రేమే నన్ను వెతుక్కుంటూ వచ్చినా నేను అంగీకరించలేను. అలాంటిది నేనెలా? నాలో ప్రేమ పుట్టదు, పుట్టకూడదు.
పుడుతుంది.
వెయిట్ వెయిట్, నేను చెప్తాను. కింద పడకుండా క్యాచ్ చేయాలి, ఓకే? త్రో బాల్ లాగా త్రో బలూన్ ఇలా. మంచి సంబంధం దొరికింది కదూ. మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది శుభ. దేవుడికి తెలుసు ఎవరికి ఎవరిని జతకలపాలను. అవును, పెళ్ళి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతున్నాయి. బాలన్నయ్య దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నాడు. అవును, బాలన్నయ్య తెలుసు కదా నీకు? మా ఇంటి మేడ మీదే ఉంటున్నాడు. మీ బాల మా అన్నయ్యకి మంచి దోస్తు తెలుసా?
బాలా, అంతసేపు దేవుడిని ఏం కోరుకుంటున్నావు?
నా ఫ్రెండ్ బాలా అంకుల్ ఉన్నాడు కదా, వారికి మంచి జాబ్ దొరకాలని కోరుకున్నాను. తర్వాత నా స్కూల్ ఫ్రెండ్ నిఖిత ఉంది కదా, దానికి రేపు బర్త్డే, దానికోసం కోరుకున్నాను. మీకోసం ఏమైనా కోరుకోవాలా?
మీ ఆంటీకి త్వరగా మంచి మొగుడు దొరకాలని వేడుకో.
ఏయ్, తన్నులు తింటావు.
సరే, నాకు నచ్చే విధంగా మా మంజు ఆంటీకి మంచి మొగుడు దొరకాలి.
Thank you.
Hi hi, happy married life.
Hi, happy married life.
చాలా సంతోషం. ఇక రావనుకున్నాను, రిసెప్షన్కైనా వచ్చావు.
అదే సార్, రాకుండా ఎలా ఉంటాను?
నేను ఉన్నాను.
Thanks అన్నయ్య.
రెడీ?
ఒక్క నిమిషం ఆగండి. నానా, బాలన్నయ్యను కూడా రానివ్వు.
అవును, బాలా ఏడి?
రే, ఎక్కడరా బాలా?
నాకేం తెలుసు,
ఒకవేళ మనలాగా గిఫ్ట్ లేకపోతున్నావు అని సిగ్గుపడి ఎక్కడైనా దాక్కున్నాడేమో.
అయి ఉంటుంది.
గిఫ్ట్ ఏంటయ్యా పెద్ద గిఫ్ట్? ఇది వాడి చెల్లెలి పెళ్లి. ఒక్క మాటలో చల్లగా ఉండమ్మా అని 4 అక్షతలు వేస్తే అదే ₹1 కోటి పెట్టు.
ఓవర్ చేసి చెడగొట్టకు.
అది వదిలేరా, రేపటి నుంచి మంజు నీదా నాదా అనేదే సమస్య.
పోరా బక్క పేనుగా.
నమస్తే సార్.
నమస్కారం
సార్, ఉద్యోగం దొరికింది.
అలాగా, ఆల్ the best.
నాకా సార్, బాలాకి మంచి ఉద్యోగం. కాకపోతే అక్కడే స్టే చేయాలి. బంగారం లాంటి ఓనరు.
బాలా వెళ్ళిపోతాడు అనుకుంటేనే మనసు కష్టంగా ఉంది, కానీ వేరే దారి, అతని పరిస్థితి అలాంటిది, అందుకే ఓకే అన్నా.
నెలకి 2000 రూపాయలు జీతం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, అతను అక్కడే స్టే చేయాలి.
ఏం అవసరం లేదు, అలా చూడండి.
రైటర్స్ రెడీయా? చికెన్ చాప్ 3 టేబుల్ కి. త్వరగా కానివ్వండి, కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు.
అదరగొట్టేస్తున్నాడు చూసారా? ఒక మంచి ఉద్యోగం దొరికేంత వరకు ఇక్కడే ఉంటాడు. శుభలేని లోటుని బాలా తీరుస్తున్నాడు. రే మురళి, ఇక్కడేం కావాలో చూడు.
సార్ ఏం తీసుకుంటారు?
జాగ్రత్త చూడు.
ఓ బాటిల్ విషయం ఇవ్వు,
అది మన దగ్గర లేదు కానీ కావాలంటే బాలాని పంపించి తెప్పించమంటారా?
అది వాడికిచ్చేయి.
పరోటా తీసుకురా పోరా. 2 ప్లేట్ పరోటా.
ఈ చెంచాగాడు చాలా ఓవర్గా పోతున్నట్రా, నిద్రపోయేటప్పుడు నాలుగు కోసేయాలి.
కోసే. ఈ బాలాగాడిని ఏం చేయాలో అర్థం కావట్లేదే.
అర్థం కాదురా గోపాలం, మనసైనా మందైనా ఒకటే, వాటిని ఎప్పుడు మూసిపెట్టకూడదు తెలుసా? నువ్వు కనుక ఆ రోజు I love you నువ్వు పేపర్ మీద రాసిచ్చుంటే నీ లవర్ని ఇంకొకటి పికప్ చేసి ఉండేవాడు కాదుగా. లవ్ మ్యాటర్ వెంటనే చెప్పేయాలరా.
మంజు, ఏమైందో తెలీదు, నిన్ను చూసిన రోజే నన్ను నేను మర్చిపోయాను. నేను నీ మీద పెంచుకున్న ప్రేమని ఇంకా నాలోనే దాచుకోవడం నాకు ఇష్టం లేదు. నన్ను నిద్రపోనివ్వకుండా చేస్తున్న నీకు సంబంధించిన చిన్ని చిన్ని ఆశల్ని కొంచెం విను.
ప్రియా, నీ పాదాల నుండి నడుం వరకు నా పెదవులతో ఈచి ఈచి అని ముద్దులతో ముగ్గులెయ్యాలని ఆశ.
ఓర్ని,
రాసావా?
రాశాను సార్.
నీ శరీరమంతా నా వేలనే అగ్గిపుల్లతో గీసి చూడాలనే ఆశ.
గీసి? సార్ ఇదేం బాలేదు సార్.
నేను గీస్తే నీకెక్కడ రమణుతోంది? నేను చెప్పినట్టు రాయ్.
ఓ అంత ఎదిగిపోయావా?
ఉత్తరం చదవగానే చెంగు చెంగున మీ ఇంటి మేడపైకొచ్చే.
మేడపైక పోరాని.
నేను కూడా మేడ మీద చేతిలో పువ్వుతో నీ అంగీకారం కోసం ఆశతో నిరీక్షిస్తుంటాను. చెల్లి వస్తావుగా?
చెప్పులు వస్తాయి.
రాశాను సార్. పేరు?
అడ్రస్ తో పాటు ఫోటో కూడా ఇస్తాను, పంపుతావా? వాళ్ళంతా ఎవరు తన్నులు తినేది? ఇటువో, నేనే ఇచ్చుకుంటాను. Manju, I love you.
అంటే ఇటు చూడు, వీడు నన్ను కిస్ చేస్తున్నాడు.
రై,
అయ్యో,
టీజింగ్ అని చెప్పి జైల్లో తోసేస్తాను.
బామర్ది, ఇప్పుడు తాకి కింద పడేసావు చూడు, అలాంటి ధర నీ కవిత కూడా. ఇదిగో ఇంకో దాన్ని పట్టు.
పోరాని.
ఏయ్, ఇప్పుడు ఏం చేస్తారా భయ్?
మా అన్నయ్య పెద్ద దాదా అన్న విషయం ఆ అమ్మాయి I love you చెప్పిన వెంటనే చెప్పుండాల్సింది. అది నేను దాచాను, ఆ అమ్మాయికి తెలిసిపోయింది, నన్ను మర్చిపోయింది. అందుకే క్షమించమంటూ ఓ లెటర్ రాశాను. ఇది ఆ అమ్మాయి ఫ్రెండ్ మంజుకిచ్చి తనకిమ్మంటాను. మంజు చెప్తే కవిత ఖచ్చితంగా వింటుంది.
ఏంటి ఏం చెప్తున్నాడు వాడు?
ఈ లెటర్ ఇస్తే ఎన్ని గొడవలు వస్తాయని భయంగా ఉంది. ఈ లెటర్ రాయటానికి ఒకటి దొరికినట్టుగా ఈ లెటర్ ఇవ్వటానికి కూడా ఒకటి దొరికితే ఎంత బాగుండో.
ఎక్స్క్యూజ్ మీ, ఇది మీ ఫ్రెండ్ కవితకి ఇస్తారా? నాకు తనకు చిన్న ప్రాబ్లం, అందుకే.
కవిత మీరు లవర్సే కదా?
అవును.
లవర్స్ మధ్య మీడియేటర్స్ ఉండకూడదు. మీరే నేరుగా వెళ్ళండి, మాట్లాడండి.
నేను చెప్పేది వినండి, నా బాధ అర్థం చేసుకోండి ప్లీజ్.
ఒకసారి చెప్తే అర్థం కదా? నా వల్ల కాదు.
ప్లీజ్ మంజు.
అంజి కన్నా ముందే ఎవడో వచ్చేస్తున్నాడే.
అయ్యో, లెటర్ తీసుకుంటుందేమో.
అంజి, నిన్ను తప్పించడానికి ఇదే మంచి సందర్భం రా. నువ్వు చచ్చావు.
సారీ,
వీడెవడో
Manju please Manju,
నేను ఇవ్వను.
సత్యలా ఉన్నాడే.
ఈ ఒక్క హెల్ప్ చేయి మంజు. మంజు ప్లీజ్.
అయ్యో సత్యగాడే.
మంజు
అయ్యో ఒక నిమిషం, నేను చెప్పేది వినండి.
మీరు ఆగండి. ఎరా, అమ్మాయి అందంగా కనిపిస్తే లెటర్ ఇస్తావు నువ్వు?
ఏంటి ఇతను?
నిన్ను చంపకూడదు రా.
హలో, ఏం చేస్తున్నారు?
మా అన్నయ్య గురించి తెలుసుగా,
వీడేంటి స్పైడర్ మ్యాన్ లా సడన్ గా ఎంటర్ అయ్యాడు? ఇప్పుడు ఈ ప్రశ్నకి జవాబు అంత ముఖ్యం కాదు. తన ముందు సత్యాగాడు హీరో అవ్వకూడదు, అదే ముఖ్యం.
ఓరి దేవుడోయ్,
మన
మీరే ఫీల్ అవ్వకండి, నేను చూసుకుంటాను. రా. ఏంట్రా ఆడపిల్ల అంటే ఆడపిల్ల నీకు?
వీడొకడు.
మా ఏరియా పిల్లకి లవ్ లెటర్ ఇస్తావు నువ్వు. నిన్ను చంపేస్తాను.
ఎలా తన మంచి లైన్ వేస్తుంటే మీరేం కంగారు పడకండి, మీరేం కంగారు పడద్దు.
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏంటి
ఇంకెవరు నీకు లవ్ లెటర్ కూడా చేస్తాను.
వీడివ్వకుండా ఉంటే చాలు.
అంత పరిశాన్ ఏం లేదనా, మా తమ్ముడని తెలియక ఎవరో ఇద్దరు పోరగాళ్ళు మనోని మీద చెయ్యి చేసుకున్నారంట.
నమస్కారం సార్. మీరు తీసుకొచ్చిన ఇద్దరు నా ఫ్రెండ్స్ సార్, మంచివాళ్ళు సార్. ఏదో తెలియక తప్పు చేస్తుంటారు, పెద్ద మనసుతో వాళ్ళని క్షమించండి సార్.
నీ పేరేంద్రాబాయ్?
Bala sir.
Bala, దెబ్బలు తిన్నోడు నా తమ్ముడు. చల్పో.
Sir please sir.
ఏమ్రా అన్న మీద చేస్తావా? గీడిట్లా చెప్తే ఏంటన్నా?
వాళ్ళ తగిలించినట్టు వీడికి నాకు తగిలించానా?
వాళ్ళని కొట్టారా?
అవుబే.
ఇలా రండి. ఏంటి అక్కడ గొడవ?
ఏం లేదు బాబు, ఎవరో ఒక అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చిన గొడవ, ఒకరికొకరు కొట్టుకు వస్తున్నారు.
సరే వెళ్ళండి.
అలాగేనండి.
బేవర్స్ నా కొడుకులు.
నన్ను ఎలాంటి స్థితికి తీసుకొచ్చావురా? నువ్వు బాలాతో లెటరేగా రాయించావు, అదే బాలాతో నిన్ను నేనేం చేస్తానో చూడరా. బాలా రా, రా బాలా, రెడీయా? ఇదిగో వస్తున్నా. బాలా, నువ్వు పాడే పాటలో ప్రేమ అనే పదం రాకూడదు, డీసెంట్గా ఉండాలి. అది విని నా లవర్కి నా మీద గౌరవం పెరగాలి, దానివల్ల నా మీద ప్రేమ కలగాలి. పాడు, టైం అవుతుంది బాలా, పాడు.
కథలు తెలుపు కోకిలవో.
కరెక్ట్ గా ఉందబ్బా.